హాయ్ అండి. హాయ్ యదమ్మ గారు. హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి యదమ్మ గారు. హాయ్ కృష్ణవేణి గారు. Good afternoon madam. Good afternoon అండి. Thank you so much. Welcome, welcome to Lekha Fashions అండి. ఓకే, ఈరోజు వచ్చి మంచి కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను. And festival collection, party wear collection, పెళ్ళిళ్ళకి బాగా యూజ్ చేయొచ్చు. సో అలాంటి కలెక్షన్. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే, అండ్ జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే సో జాయిన్ అవుతారు. మనం నెక్స్ట్ స్టార్ట్ చేసేద్దాం. ఓకే, ఆ లోపల నేను అన్నీ సెట్ చేసుకుంటానండి. Thank you అండి. Thank you so much.
హాయ్ అండి. హాయ్ దిలీప్ గారు, హాయ్. అందరికీ welcome అండి. Welcome to Lekha Fashions. And ఈరోజు కలెక్ట్ చేసి బ్యూటిఫుల్ బెనారస్ శారీస్, అన్నీ మంచి థిక్ కలర్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్గా ఉంటాయి, మీకు చాలా బాగుంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 7032621715కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు, స్క్రీన్ షాట్ చేసి. Okay, and all over India free షిప్పింగ్తోనే send చేస్తామండి. ఓకే, అండ్ ఇంకా కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను ఈరోజు. ఓకే అండి, స్టార్ట్ చేసేద్దాం. అండ్ స్టార్ట్ చేసే ముందు మన కలెక్షన్ వచ్చేసి, హాయ్ అండి, స్టార్ట్ చేసేద్దాము. స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మన కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే సెండ్ చేస్తాము. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, అండ్ మన ఛానల్లో ఎవ్రీ మంత్ గివ్ అవే ఉంటుందండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, కామెంట్ చేయాలి, మెసేజ్ చేస్తుండాలి. అండ్ రీజనబుల్ ప్రైజెస్తోనే మేము మీకు ప్రొవైడ్ చేస్తాము. సో అండ్ గివ్ అవేలో నేను ఒక శారీ ప్రొవైడ్ చేస్తానండి. ఆ శారీ కావాలనుకు శారీకి లక్కీ విన్నర్ని సెలెక్ట్ చేస్తాం. మినిమం, హాయ్ అండి డింపు గారు, హాయ్. మినిమం 500 బిల్ చేసి ఉండాలండి. 500 బిల్ చేసి ఉండాలండి. ఏదో ఒక కలెక్షన్ అయితే తీసుకొని ఉండాలి. సో బై that మేము వాళ్ళని లక్కీ డిప్ ద్వారా మేము సెలెక్ట్ చేస్తాం. Okay, and like 5 beautiful collection, thank you అండి. యామిని గారు హాయ్ అండి, welcome అండి, welcome. And ఈ రోజు వచ్చేసి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో వచ్చేసాను. అండ్ దీంట్లో మన ఫ్యాన్సీ బెనారస్ శారీసే కాకుండా మంచి ఆఫర్తో మంచి కలెక్షన్ కూడా వచ్చేసింది. అండ్ దాంట్లో ఉన్న కలెక్షన్ అన్నీ చూపిస్తాను ఈరోజు. నియర్లీ 3 కలెక్షన్స్ చూపిస్తానండి. ఎవరు స్కిప్ చేసుకోకుండా లైవ్ పూర్తిగా చూడండి. ఓకే, అండ్ ఫస్ట్ వచ్చేసి గివ్ అవే శారీ చూపిస్తానండి. ఓకే, ఇది గివ్ అవే శారీ అండి. ఈ month give away sari. Okay, hi అండి వాణి గారు, హాయ్. ఓకే, హాయ్ అండి, హాయ్. ఇది గివ్ అవే శారీ. నెక్స్ట్ జనవరి 1 కానీ మేబీ సెకండ్, ఫస్ట్ లైవ్ ఉంటే ఫస్ట్లోనే అనౌన్స్ చేస్తానండి, జనవరి 1 డే. లేదా సెకండ్ ఉంటే సెకండ్ మాత్రం కన్ఫర్మ్గా అనౌన్స్ చేస్తాను ఎవరి లక్కీ విన్నర్ అనేది. ఓకే, అండ్ ఇప్పుడు నేను మీకు ఫస్ట్ కలెక్షన్ చూపించేస్తాను. ప్యూర్ బెనారస్ శారీస్ అండి. కలెక్షన్ చాలా బాగుంది. అండ్ నేను మీకు ఒక లైట్ కలర్ చూపిస్తాను, థిక్ కలర్ చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి బెనారస్ శారీ అండి. చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. క్లాత్ మొత్తం డిజైన్, శారీ అంతా వీవింగ్ అండి. చూస్తున్నారు, మొత్తం వీవింగ్. సో మీకు ఏ ఇబ్బంది ఉండదు, ప్రింట్ కాదు, డిఫరెంట్ కలెక్షన్ అండ్ డిఫరెంట్గా ఉంటుంది. ఏమైంది? తగ్గిందా? స్వామి రాకుండా ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు. హాయ్ అండి. డోర్ లాక్ చేయడానికి వెళ్ళానండి. సో అది కొంచెం ఇబ్బంది అయింది, అందుకే లాక్ చేసి వచ్చాను. ఓకే, కాదండి, స్కూల్ ఉంది పక్కన, సో పిల్లలు అరుస్తున్నారు, అందుకే డోర్ లాక్ చేసుకొని వచ్చేసాను. ఓకే.
అండ్ ఇప్పుడు నేను ఈ శారీ మీకు, ఇది కలర్ వచ్చేసి పికాక్ గ్రీన్ అండి, పికాక్ గ్రీన్. ఓకే, శారీ మొత్తం అంతా ఇలా ఉంటుంది. శారీ అంటే వీవింగ్ ఉంటుంది. సూపర్ కలెక్షన్, చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ పార్టీ వేర్గా వేసుకోవచ్చు, క్యారీ చేయొచ్చు. అండ్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. మొత్తం వీవింగే కదా. చూడండి, శారీ అంతా ఇలానే వచ్చేసింది. మీకు డౌట్ లేకుండా చూడండి, నేను వీవింగ్ అని చూపిస్తున్నాను. ఓకే, క్లాత్ కూడా Banaras cloth, pure Banaras cloth. Sari మొత్తం అంతా ఇది పళ్ళు పార్ట్, బ్యూటిఫుల్ టాజిల్స్ ఉన్నాయి ఇట్లా. ఓకే, అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు ఇదండి. ఓకే, అండ్ మళ్ళీ శారీ మొత్తం అంతా ఇలానే ఉంటుందండి. డిఫరెంట్గా ఉంది, బ్యూటిఫుల్ కలెక్షన్, సింగిల్ కలర్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుట్టాస్ వచ్చింటాయండి. అండ్ మొత్తం అంతా ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్లో ఇలా బార్డర్ వచ్చేసి ఉంటుందండి హ్యాండ్స్కి. ఓకే, అండ్ ఇది వచ్చేసి డిఫరెంట్గా చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్తోనే ఆల్ ఓవర్ ఇండియా సెండ్ చేస్తాం. ప్రైస్ వచ్చేసి 1550 రూపీస్ అండి. ఓకే, అండ్ దీంట్లో నేను మీకు కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. Same sari mehndi green. Screen shot తీసి సెండ్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఈ పండగకి కొత్తగా డిఫరెంట్గా కలెక్షన్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఇవైతే కన్ఫామ్గా బుక్ చేసుకోవచ్చు. ఇది చాలా రీజనబుల్ ప్రైస్తో నేను చాలా ఇదిగా ఇస్తున్నాను, మీరు తీసుకోవచ్చు అండి. చాలా ట్రస్ట్ చేయండి మమ్మల్ని, లేఖా ఫ్యాషన్స్ని. అండ్ మేము ఫ్రీ షిప్పింగ్తోనే సెండ్ చేస్తాము. ఈ సంక్రాంతి ఫెస్టివల్ అంటే మన తెలుగు వాళ్ళ ఫెస్టివల్ కాబట్టి మనము చాలా బాగా అంటే డిఫరెంట్గా ఉండాలి, మంచి లుక్ ఉండాలి అన్న వాళ్ళు ఈ కలెక్షన్ తీసుకోవచ్చు. అండ్ దీంట్లో నేను ఇప్పుడు మీకు ఇది వచ్చేసి గ్రీన్ అండి, పాచి colour, green colour, leaf green అంటారు కదా, సో ఆ గ్రీన్ అండి. ఇది కూడా డిఫరెంట్గా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి కలెక్షన్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది చూడండి, స్కై బ్లూ కలర్. ఈ కలర్ అయితే నా ఫేవరెట్ కలర్, చాలా బాగుంది. అండ్ చూడండి డిఫరెంట్గా ఎంత బాగుందో, క్యారీయింగ్కి కానీ గ్రాండ్గా ఉంటుంది. ఓకే, ఇది స్కై బ్లూ కలర్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1550 రూపీస్, free shipping. చాలా బాగుంది. పింక్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Thank you అండి దింపు గారు. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండి, లీఫ్ గ్రీన్. ఇది లైట్ లీఫ్ గ్రీన్ అండి. ఇది కూడా సేమ్ చాలా బాగుంది. ఎక్సలెంట్ కలెక్షన్, డిఫరెంట్గా ఉంది అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే చాలా సూపర్ అప్గా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Thank you so much అండి కృష్ణవేణి గారు, thank you. And next వచ్చేసి నేను ఓన్లీ 3 పీసెస్ ఉన్నాయి, 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలా హిమోతి నా వర్క్ ఉన్న కలెక్షన్ అండి. ఇది చూడండి, బేబీ పింక్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను. దీంట్లో ఇలా వర్క్ ఉందండి, చూస్తున్నారా? ఇలా థ్రెడ్ వర్క్, హిమోతి వర్క్ అంటారు దీన్ని. ఎక్సలెంట్గా ఉంది. అండ్ శారీ మొత్తం అంతా ఇలా వర్క్ ఉంటుంది. ఇది డ్రెస్సెస్, పటియాలా డ్రెస్సెస్, అనార్కలి డ్రెస్సెస్కి ఇలా చాలా బాగుంటుందండి. అనార్కలి డ్రెస్సెస్ ఇది ప్లెయిన్ జార్జెట్ పైన ఇలా వర్క్ వచ్చేసింది. మొత్తం వైట్ కలర్ థ్రెడ్ హిమోతి వర్కే వచ్చిందండి. వర్క్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ బాగుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే వచ్చేసిందండి. సో ఇలా పీస్ తీసుకొని, ఇలా శారీ తీసుకొని పిల్లలకి డ్రెస్సెస్ అనార్కలి మోడల్లో కుట్టిస్తే ఎక్సలెంట్గా సూపర్ అప్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఓన్లీ 3 పీసెస్ 3 కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇవి నేను రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను. చాలా అంటే పెద్దవాళ్ళకు కూడా బాగా లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇలా మంచి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఎవరైనా ఫ్రీగా ఫ్రీ సైజులో స్టిచ్ చేయించుకుంటాము అనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆప్షన్. మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఓకే, అండ్ ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బేబీ పింక్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్, 6 మీటర్స్ ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. Okay, and next colour combination చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. ఇది బ్లాక్ కలర్, బ్లాక్ మీద రెడ్ హార్ట్ షేప్స్ వచ్చాయి. మొత్తం హార్ట్ షేప్స్ అండి ఇది. ఓకే, సేమ్ ప్రైస్ వచ్చేసి 650 free shipping. Thank you అండి యాదమ్మ గారు. మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లాక్ శారీ పైన రెడ్ కలర్ వర్క్ వచ్చిన హార్ట్ షేప్స్ ఉన్నాయండి. థ్రెడ్ వర్క్ చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. ఓకే, అండ్ ఇలా వచ్చేసి ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ యూస్ చేసుకొని మనం శారీగా కూడా శారీ యూస్ చేసుకోవచ్చు అండి. బ్లౌజ్ తీసేసి రన్నింగ్ బ్లౌజ్ ఇష్టం లేని అనుకున్న వాళ్ళు మీరు దీనికి రెడ్ కలర్, బ్లాక్ శారీ కదా, రెడ్ కలర్ బ్లౌజ్తో మ్యాచ్ చేసుకొని వేర్ చేయొచ్చు. ఓకే, అండ్ ఇంతకుముందు చూపించిన దానికి వైట్ బ్లౌజ్ సెలెక్ట్ చేసుకొని స్టిచ్ చేసుకొని వేర్ చేయొచ్చు. అండ్ ఇంకా రెడ్ ఉందండి. రెడ్ కలర్ ఎక్సలెంట్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. ఇంత ప్యూర్ రెడ్ అండి ఇది, ప్యూర్ రెడ్. మీకు లైటింగ్కి కొంచెం లైట్గా కనిపించవచ్చు, కానీ చాలా ప్యూర్ కలర్. ఇది చూడండి, దీని మీద వైట్ హార్ట్స్ వచ్చాయి, చాలా బాగుంది. Thank you అండి. ఇలా ఉంటుంది మొత్తం అంతా శారీ. ఓకే, దీన్ని వైట్ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. Only 650 rupees, free shipping all over India. Okay, ఇదండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, మేము ఫ్రీ షిప్పింగ్తోనే సెండ్ చేస్తాం. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు ఇప్పుడు చూపించే కలెక్షన్ ఓన్లీ 550 రూపీస్ రేంజ్లోనే చూపిస్తాను. మంచి బార్డర్ శారీస్ అండ్ చాలా అంటే చాలా ట్రెండ్ అయిన కలెక్షన్ చూడండి. ఇవి ఈ శారీస్ అండి, ఇలా వర్క్ వచ్చి ఉంటాయి మొత్తం అంతా. ఇది వీవింగ్ అండి, ఇలా గోల్డ్, సిల్వర్, కాపర్ మొత్తం డ్రాప్స్ ఉంటాయండి, వాటర్ డ్రాప్స్. శారీ అంతా ఇలానే ఉంటుంది. అండ్ కింద బార్డర్స్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, ఫ్లవర్స్ వచ్చి ఉంటాయి. మొత్తం సిల్వర్, గోల్డ్, కాపర్లో వచ్చేసి ఉంటుంది. అండ్ శారీ మొత్తం అంతా ఇలానే ఉంటుందండి. బార్డర్స్ బోత్ సైడ్స్ పైన కింద 3 కాంబినేషన్స్లో ఉంటుంది. ఓకే, ఇది వీవింగ్ అండి. సో నేను మళ్ళీ ఓపెన్ చేసే చూపిస్తాను. చూస్తున్నారా, ఇది వీవింగ్ మొత్తం శారీ అంతా ఇలానే ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి, తీసుకోవచ్చండి. ఫెస్టివల్ కలెక్షన్లో చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్స్ వచ్చాయి, డిఫరెంట్గా ఉంటాయి. ఇది నా బ్లూ అండి, లైట్ కలర్ బ్లూ. ఓకే, ఇది కూడా ప్రైస్ చెప్తాను. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్. ఓకే, చూస్తున్నారా, మెహందీ గ్రీన్, ఇది చాలా బాగుంది. ఇది పికాక్ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 550 rupees, free shipping all over India. Okay, and next వచ్చేసి కొన్ని బార్డర్ శారీస్ ఉన్నాయి. ఫెస్టివల్ కలెక్షన్ కాబట్టి, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫెస్టివల్స్కి యూజ్ అవుతాయని చూపిస్తున్నాను. అండ్ ఆఫర్ ప్రైస్లో కూడా పెట్టేశాను. ఇలా వచ్చేసి బార్డర్ ఉంటుందండి, కాంట్రాస్ట్ బార్డర్, కింద pink colour border and grey colour sari. Sari పైన మొత్తం అంతా పర్పుల్, సారీ కాపర్ జరీతోనే వచ్చి ఉంటుంది. మొత్తం వీవింగ్ అండి, పైన చిన్న బార్డర్, పింక్ బార్డర్, చాలా బాగుంది అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్. శారీ మొత్తం అంతా కాపర్ జరీతోనే ఇలా వీవింగ్ ఫ్లవర్స్ వచ్చింటాయండి. Okay, excellent collection. Sari మొత్తం ఇలానే ఉంటుంది. కావాలన్న వాళ్ళు 550 rupees, free shipping all over India book చేసుకోవచ్చండి. ఓకే, ఇది పింక్ కలర్ శారీ, కింద వచ్చేసి లైట్ పింక్ వచ్చిందండి బార్డర్. శారీ మొత్తం అంతా థిక్ కలర్ పింక్లో వచ్చేసి ఉంటుంది. ప్లీజ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. ఓకే, వీడియో క్లారిటీ లేదా? ఎందుకండి నాకుంది అంటే కృష్ణవేణి గారికి క్లారిటీ లేదు అంటున్నారు. ప్లీజ్ యాదమ్మ గారు మీరు ఒకసారి కన్ఫర్మ్ చేయరా క్లారిటీ ఉందా లేదా అని. అంటే అందరికీ అలానే ఉందా లేదా నాదే ఏదైనా ఇష్యూ ఉందా అని అడుగుతున్నాను. ఇది pink, thick colour pink and కింద వచ్చేసి లైట్ పింక్ బార్డర్ ఉంది. బార్డర్ పైన కూడా ఇలా సర్కిల్స్ వచ్చి డిజైన్ వీవింగ్తో మంచి డిజైన్ ఇచ్చారు. ఓకే, అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, చాలా బాగుంది. సారీ ఏంటండి నాకు అర్థం కాలేదు. ఓ బ్లర్ అయిపోతుందా? ఓకే, మరి నాకైతే బాగానే ఉందండి. ఓకే, నాకైతే ఇప్పుడు బాగానే ఉందండి, నాకు కరెక్ట్గా ఉంది. బట్ మీకు ఎలా ఉందో నాకు అర్థం కావట్లేదు. ఓకే చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ. దీని మీద మొత్తం వీవింగే అండి. బార్డర్ వచ్చేసి లైట్ పింక్లో వచ్చింది. And only 550 rupees. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఆల్రెడీ ఈ కలెక్షన్ చూపించాను, ఇంకా కొద్దిగా ఉండిపోయాయి కాబట్టి నేను మళ్ళీ చూపిస్తున్నాను. సేమ్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. ఓకే, బుక్ చేసుకోవచ్చు. Free shipping all over India. Okay okay అండి, అందరికీ వీడియో బ్లర్ వస్తుంది అంటున్నారు. ఓకే ఓకే అండి, నాదే ఏదైనా ఇష్యూ ఉండి ఉండొచ్చు, నెట్వర్క్ ఇష్యూ. సో ఈరోజు కలెక్షన్ చూసారు కదండి, ఈ కలెక్షన్ చూసారు కదండి. అండ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. Thank you. Okay, sorry అండి, ఈరోజు లైవ్ ఇప్పటికీ అయితే క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ లైవ్లో అలా బ్లర్ రాకుండా ఏ డిస్టర్బెన్స్ లేకుండా చూసుకుంటాను. Okay, thank you so much అండి. Lekha fashions ఇంత సపోర్టింగ్గా ఉండడం, thank you, thank you so much. Bye అండి అందరికీ, బాయ్ బాయ్.